ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారా? ఇదిగోండి, చెత్త మొత్తము ఇక్కడ కూడబెట్టారు ఈ అంకులు. ఎందుకు ఇలా కూడబెట్టారా అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట. నేను అంగన్వాడీ సెంటర్కి మా పిల్లల్ని దిగబెడదామని అలా వెళ్తుంటే చూశాను ఈ అంకుల్ని. అందుకనే కాసేపు మాట్లాడదామని ఇక్కడ ఆగితే, ఇక్కడేమో చూస్తే నేను ఎవరో పడుకున్నారేమో అనుకున్నాను. అక్కడ కూడా చెత్త వేసి అలా మూసేసి ఉంచారనమాట. ఎందుకు అలాగా అని నేను ఆ అంకుల్ని అడిగినప్పుడు అతనితో చాలాసేపు మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే అతనికి మతిస్థిమితం సరిగ్గా లేదు. అది పాడైపోయిన అన్నాన్ని తింటున్నారు పాపం. నాకు చాలా బాధ అనిపించింది. మనం బాధపడినంత మాత్రాన ఏమీ చేయలేం కదా ఫ్రెండ్స్, మన చేతుల్లో ఏం లేకుండా. నా పరిస్థితి ఏంటో నా వీడియోలో చూసిన ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కాకపోతే అలా వదిలేయడం నాకు ఇష్టం లేక కనీసం బ్రెడ్ అయినా కొనిద్దామని చెప్పేసి నేను బ్రెడ్కి పంపించాను. ఆల్రెడీ 10 అయిపోయింది. టిఫిన్ అయినా తీసుకొని వద్దాము అనుకుంటే మొత్తానికి నేను వాటర్ బాటిల్ ఒకటి, బ్రెడ్ ఒకటి ఇచ్చాను. మీలాంటి వాళ్ళ సపోర్ట్ నాకు ఇంకా ఎక్కువగా ఉంటే నేను ఇలాంటి సహాయాలు ఇంకా ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లంబసింగి ట్రైబల్ టీవీని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఒక లైక్ కూడా చేయొచ్చు కదా.